VVD news కు స్వాగతం. ఉగ్రవాదుల కాల్పులకు కొద్దిసేపటికి ముందు బైసారన్ వ్యాలీలో దృశ్యాలు ఇవి. అందరూ నవ్వుతూ సంతోషంగా గడుపుతుండగా ఒక్కసారిగా ఉగ్రమూక దాడి చేసి ప్రాణాలు తీసి పహల్గామ్ ఉగ్రవాదులు సంబరాలు చేసుకుంటున్న వీడియో వైరల్ అయ్యింది. పహల్గామ్ టెర్రరిస్టుల దాడి వీడియో వైరల్. టూరిస్టులను మోకాళ్లపై కూర్చోబెట్టి కాల్పులు జరిపిన ఉగ్రవాదులు. హమాస్ తరహాలో కాల్పులు. ఆర్మీ దుస్తుల్లో వచ్చి విచక్షణారహితంగా కాల్పులు. కాల్పుల శబ్దానికి పరుగులు తీసిన టూరిస్టులు.
उमरा चलना यार। ओ इत्थै कोई दिसदा जहांगीर तुक यार? ब्याड़ियां पिच्छे जुलदे यार, तू मौत दी कसम इधर ही है।
उमर, उमर।
ओ तां जुलदे यार।
उमरा चलना यार।
ओ इत्थै कोई दिसदा जहांगीर तुक यार? ब्याड़ियां पिच्छे जुलदे यार, तू मौत दी कसम इधर ही है।
उमर, उमर। उमरा चलना यार।
ओ इत्थै कोई दिसदा जहांगीर तुक यार? ब्याड़ियां पिच्छे जुलदे यार, तू मौत दी कसम इधर ही है।
उमर, उमर।
ओ तां जुलदे यार।
उमरा चलना यार।
ओ इत्थै कोई दिसदा जहांगीर तुक यार? ब्याड़ियां पिच्छे जुलदे यार, तू मौत दी कसम इधर ही है।
उमर, उमर।
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.